అండి.
నమస్తే అమ్మ.
ఆంధ్రాలో మీది ఎక్కడి నుంచి వచ్చారు?
నేను భీమవరం.
భీమవరం. భీమవరం కాన్స్టిట్యుయెన్సీలో మీ ఎమ్మెల్యే ఎవరు?
ఈయన చెప్తాను, ఎంపీ గారు రఘురామకృష్ణరాజు.
పర్లేదు పర్లేదు. ఓకే. మీ ఎక్క మీ నియోజకవర్గంలో ఎక్కువగా ఏ పార్టీ బలంగా ఉందనుకోవచ్చు?
అప్పుడు ఉంది, వేస్ట్ అయిపోయింది.
హ్మ్. ఆ, ఇప్పుడు ఏ పార్టీ బలంగా ఉందనుకోవాలి?
ఇప్పుడు టీడీపీ.
టీడీపీ. టీడీపీ ఇప్పుడు వస్తే అంటే మీకు వైఎస్ఆర్సీపీ పరిపాలనలో అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ ఏ విధంగా జరిగిందనుకోవచ్చు?
ఏం లేదు, అంతా శూన్యం,
ఏం లేదు. హ్మ్.
అంతా శూన్యం.
అంతా శూన్యం. సో ఇప్పుడు టీడీపీ వస్తే ఎలాంటి మార్పులు అభివృద్ధి చె- చెందుతుంది అనుకోవచ్చు?
బాగా చేస్తారు,
బాగా చేస్తారు. సో ఏ విధమైన మార్పులు ముందుగా చేయగలుగుతారు అనుకోవాలి?
అన్నీ బాగా చేస్తారని ఆశ.
ఇప్పుడు మరి జగన్ పరిపాలనలో కూడా అనేక రకమైన పథకాలు ఇస్తున్నారు కదా, మరి పథకాలు అన్నీ శూన్యం, పథకాలు కూడా శూన్యమే.
ఏం కాదు, అన్నీ శూన్యం.
సో ఇప్పుడు మనకి ఎవరైతే జగన్ ఉన్నారో జగన్ పరిపాలనలో మరి ఇప్పుడు జనవరి ఇరవై తొమ్మిది ఇరవై ఆరు నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఇస్తాము అని చెప్పేసి హామీలు ఇస్తున్నాడు. మరి చేస్తే రాష్ట్రం ఇప్పుడే అప్పుల అప్పుల పాలవుంది, మరి ఇంకా అప్పులు ఎలా అని అనుకుంటున్నారు?
లేదు, అది తప్పమ్మా, జరగదు.
ఉమ్, జరగదు. సో ఇప్పుడు బీసీలకి ఎక్కువ సీట్లు ఇస్తామని మనకి టీడీపీ చెప్తుంది, ఇటు వైఎస్ఆర్ చెప్తుంది. సో ఇద్దరిలో ఎవరిని ప్రజలు ఎక్కువ నమ్ముతారు అనుకోవచ్చు?
టీడీపీనే.
టీడీపీనే. ఓకే. మరి అదే కాకుండా ఇప్పుడు చెల్లైన షర్మిల కాంగ్రెస్ పార్టీని లీడ్ చేస్తాను అని అంటుంది. మరి అది ఎంతవరకు జగన్ పైన ఆ, చూపించవచ్చు?
ఆమెకి కాంగ్రెస్లో ప్లాట్ అవుద్ది.
హ్మ్, కాంగ్రెస్లో అవుతుంది. సో ఇప్పుడు ఆయన ఓడిపోవడానికి అది రీజన్గా మిగలొచ్చు అనుకోవచ్చా? కాంగ్రెస్, టీడీపీ మళ్ళీ జనసేన ఈ మూడు పార్టీలు కూడా పొత్తులో వస్తే జగన్ పరిస్థితి ఏమవుతుంది?
ఖాళీ
ఖాళీ. అంటే ఈసారి ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటారు బంగారం లాగా.
బంగారులా
సో ఇప్పుడు మనకి ఆ, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇరవై నలభై త- నలభై ఏడు విజన్ కింద సింగపూర్ని చేసినట్టుగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతాను అంటున్నాడు. చేయగలుగుతాడా మరి ఐదు సంవత్సరాలలో?
చేయగలుగుతాడు,
ఓకే. మరి ఒకవేళ ఆయన అధికారంలోకి వస్తే మరి పవన్ కళ్యాణ్కి ఎటువంటి పదవులు చేపట్టచ్చు?
వాళ్ళిద్దరు ఇష్టం.
వాళ్ళిద్దరి ఇష్టం. అంటే మీకు పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఉందా?
బాగా
హ్మ్. పవన్ కళ్యాణ్ ఏ విధమైన డెవలప్మెంట్ చేస్తాడు అనుకోవచ్చు?
చేస్తాడు, బాగా చేస్తాడు, ఇద్దరు కలిసి.
బాగా చేస్తాడు. అందరికి ఉద్యోగ అవకాశాలు వస్తాయా?